ఆయన తిరుగుతున్నాడు. మరి నిజమో నాకు తెలియదు కానీ 1000 కోట్ల రూపాయలు ఆస్తుందంట. అమ్మో, ఆయన ఒకటే గురి పెట్టుకున్నాడు. అదేంటంటే భారతదేశంలో క్రైస్తవ్యమును లేకుండా చేస్తా. ఓరి నాయనో, అది జరిగే పని కాదు. రేపొద్దున మీ మనవడు వచ్చి ఆ 1000 కోట్లుతో మందిరాలు కట్టించే రోజు ఒకటి రాబోతుంది. హల్లెలూయా, ఆమేన్. పాపం టీషర్ట్స్ వేయించాడు, కుర్రోళ్ళందరికి టీషర్ట్లు ఇచ్చి, అరే మీరు మైకులన్నీ ఆపు చేసేయండి అన్నాడంట. వాళ్ళేం వెళ్ళి అంకుల్ మీరు పెట్టుకొని మెలకుండా ఆడి సంగతి మేము చూస్తాంలే అంటున్నారంట. అంటే సీన్ ఏమవుతుంది? రివర్స్ అవుతుంది. కారణం మన వెనుక పాస్టర్లో ఇంకొకలో కాదు, దీని వెనుక దేవుని శక్తి ఉన్నది. ఆ మాట మీకు ఎందుకు చెప్పబోయానంటే, మరి ఆయన చరిత్ర నేను విన్నది ఏంటంటే, చదివింది ఏంటంటే, ఎప్పుడెప్పుడు అనగనగనగనగా వాళ్ళ అమ్మగారి రోజుల్లో ఎక్కడో ఒక సంఘం ఉండేదంట, అనుకోవట్లేదు అది ఎక్కడ జరిగిందో. ఆ ఈయనేమో మిలిటరీలో నుండి డబ్బులు పంపించేవాడంట. ఒకరోజు వచ్చాడంట చూడటానికని, అమ్మ ఎలా ఉందో అటు చూద్దామని పాస్టర్ గారి ఇంటికి పోతే పాస్టర్ గారు శుభ్రంగా కాయల్లో మందు పోసుకుని తాగుతున్నాడంట. ఆ దెబ్బతో ఈయన ఏమైపోయాడు? రివర్స్ అయిపోయాడు. రివర్స్ అయిపోయి ఇప్పుడు ఏమంటున్నాడు? ఇన్నాళ్ళు నా డబ్బులన్నీ దశంభాగానికి పోయినాయి, అసలు ఇక దేవుడే లేడని అడ్డం తిరిగేశాడు. అట్లా ఏం కాదు. అందుకు మనం పాస్టర్లను వెంబడించేవారుగా కాకుండా యేసును వెంబడించేవారినిగా చేయాలి. స్తోత్రం. మన సాక్ష్యమును మనం కాపాడుకునే విషయంలో చెప్పవలసి వస్తే, నేను క్రీస్తును వెంబడించినట్లు మీరును వెంబడించమని చెప్తాం. అది వేరే సంగతి, దానికి వ్యతిరేకం కాదు నేను. కానీ మనము వారిని త్రిప్పవలసింది మాత్రం యేసు వైపు. స్తోత్రం. మన పిల్లలు యేసును వెంబడించేవారుగా ఉండాలి. మీరు యేసును వెంబడించేవారుగా సంఘములను, సంఘ బిడ్డలను మేమేం చేయాలి? యేసును వెంబడించేటట్లుగా చేయాలి. కొన్నిసార్లు పాస్టర్లే దేవుళ్ళు అయిపోయిన సందర్భాలు చాలా ఉన్నాయి. వాళ్ళకి ఎంత పిచ్చంటే ఇక పాస్టర్ గారి మీద ఈగ వాలిందో, వెనకటకంటే ఒకడు కోతితో సహవాసం చేస్తే ఆ కోతి ఏం చేసింది? ముఖం మీద ఈగ వాలిందని రాయిట్టు కొట్టిందంట. ఎవరిని? ఈగను. అలాంటి విశ్వాసులను తయారు చేస్తున్న దినాల్లో మనం ఉన్నాం. మీరు అంత ప్రేమ సేవకుని మీద వలకబోయవలసిన పనేమి? మీరు యేసును వెంబడించండి, సేవకుని ప్రేమించే కృప దేవుడు మీకు ఇస్తాడు. హల్లెలూయా. యేసయ్యను వెంబడించేవారు రైట్ ట్రాక్లో ఉంటారు. అబ్బా, తరువాత వచనాలు మీరు చదువుకోండి, ముగిస్తున్నా నేను. తరువాత వచనాల్లో ఫిలిప్ ఎక్కడున్నాడో తెలుసా? యేసును వెంబడిస్తూ ఇంకా అనేక మందిని ప్రభు దగ్గరకు తెస్తున్నాడు. మేము ధర్మశాస్త్రములో మోషే పలికాడే ఆ ప్రవక్తను మేము చూచామయ్యా. ప్రవక్తలు ఎవరిని గురించి రాశారు? ఆ మెస్సయ్యాను మేము చూచామయ్యా. మీరు యోహాను సువార్త చదువుతుంటే యోహాను సువార్తలో ఆ మెస్సయ్యాను నేనే అన్నాడు ప్రభు. కొంతమంది చేరి అంటారు మిమ్మల్ని, యేసు ప్రభు బైబిల్లో ఎక్కడన్నా నేనే దేవుణ్ణి అని చెప్పాడా అంటున్నారు. ఆమె వచ్చిందే సమరయ స్త్రీ, ఆ మెస్సయ్యాను అయ్యా అంటున్నాం అంటుంది. నువ్వు అంటున్నావే మెస్సయ్య అని, ఆ మెస్సయ్యాను ఇంకా ఇంతకన్నా డైరెక్ట్గా ఏం చెప్పాలి కరుణాకర్ గారు? ఆమేన్. దేవుడు ఎట్టి కృప, ఎట్టి కృప, ప్రభువును వెంబడించే కృప మనకు దయ చేయునుగాక.